ప్రస్తుతం భారత క్రికెట్లో అనేక పరిణామాలు శరవేగంగా జరుగుతున్నాయి. టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత టీమిండియా హెడ్ కోచ్గా ఉన్న rahul dravid తన బాధ్యతల నుంచి విరమించుకున్నాడు. గత కొద్ది కాలం ముందే ఆయన పదవీ కాలం ముగిసినప్పటికీ టీ20 వరల్డ్ కప్ దృష్ట్యా అతని పోస్టింగ్ సమయాన్ని మరింత పొడిగించారు. ఇక తాజాగా టీ20 వరల్డ్ కప్ విజయం తర్వాత rahul dravid సంతోషంగా హెడ్ కోచ్ పోస్ట్ నుంచి బయటకు వచ్చేశారు. ఇక ఈ పదవి కోసం బీసీసీఐ చాలా కాలం నుంచి అధికారిక ప్రకటన విడుదల చేసింది. అప్పటి నుంచి అనేక పేర్లు బయటకు వస్తూనే ఉండగా చివరికి టీమిండియా మాజీ player, daring person Gautam Gambhir head కోచ్గా నియమితులయ్యారు. ఈ విషయాన్ని తాజాగా బీసీసీఐ సెక్రటరీ జైషా కోచ్ పదవికి సంబంధించిన అనౌన్స్మెంట్ చేస్తూ ఓ పోస్ట్ చేశాడు. గౌతమ్ gambhirకు బీసీసీఐ నుంచి అన్ని విధాలుగా సహకారం లభిస్తుందని ఆయన తెలిపాడు. ఇకపోతే ముఖ్యంగా బౌలింగ్ కోచ్ పదవికి భారత మాజీ ఆటగాడు లెజెండ్ zaheer khanను తీసుకురావడానికి డిసైడ్ అయినట్లు సమాచారం. ఈ విషయం సంబంధించి zaheer khan కూడా బౌలింగ్ కోచ్ రేసులో ఉన్నట్లు అర్థమవుతుంది. zaheer khan టీమిండియాకు సేవలు అందించేందుకు సుముఖంగా ఉన్నట్లు సమాచారం. అయితే ఈ పదవికి టీమిండియా మాజీ ఆటగాడు లక్ష్మీపతి బాలాజీని కూడా తీసుకురావాలని కొందరు బోర్డు పెద్దలు భావిస్తున్నారు. దీంతో ఇప్పుడు చివరికి బాలాజీ లేదా zaheer khan ఎవరో ఒకరు టీమిండియా శ్రీలంక సిరీస్కు వెళ్లే ముందు డిసైడ్ కాబోతున్నారు. చూడాలి మరి చివరికి కొత్త బౌలింగ్ కోచ్గా ఎవరు వస్తారన్నది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.